ఏమా సంతోషమేనా? దాదాపు 245 రూపాయల టికెట్ నీకు ఉచితంగా వచ్చింది. సంతోషమేనా? ఇప్పుడు రాను పోను అంటే దాదాపు 250 రూపాయలు అయ్యాయి. 500 రూపాయల టికెట్ రాను పోను. సంతోషమేనా? సీఎం గారికి ఏం చెప్తావు, chandrababu గారికి? ఉచిత బస్సు ప్రయాణం కల్పించడం
హ్యాపీగా ఫీల్ అవుతున్నాం అండి. హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. అన్న మాటలన్నీ నిలబెట్టుకున్నారు. చాలా హ్యాపీ.
అనుకున్నారా మేడం? అంటే ఇంత లోటు బడ్జెట్లో ఇంత కష్టాల్లో కూడా ఈయన చేస్తాడా చేయడా?
చేస్తారు అనుకున్నా అండి, ఫస్ట్ అనుకున్నాం ఆయన చేస్తారు, కొంచెం లేట్ అయినా నిదానంగా అన్ని చేస్తారని.
సో అంటే ఉద్యోగాలు చేసే మహిళలకు కానివ్వండి, లేకపోతే ఏదైనా కొద్ది పని మీద వెళ్ళే వాళ్ళకి కానీ.
ఎవరికైనా లేడీస్కి ఎమర్జెన్సీ అయితే తొందరగా వెళ్ళొచ్చు, చేతిలో డబ్బులు లేవు అనే టెన్షన్ ఉండదు.
అవును.
ఆధార్ కార్డు తీసుకొని బస్ ఎక్కి ఫ్రీగా వెళ్ళొచ్చు అని కొంచెం హ్యాపీ ఉంటుంది.
సో ఈ పథకం అనేది దీనికి SthreeShakti అని పేరు పెట్టడం కూడా ఎలా అనిపిస్తుందమ్మా?
అన్నీ బాగుంది, బాగుందండి, చాలా బాగుంది.
సీఎం గారికి ఏం చెప్తారు మీరు?
Thanks చెప్తామండి. ఫస్ట్ తల్లికి వందనం మొన్న మా పిల్లలకి వచ్చింది. అన్నీ బాగానే చేస్తున్నారు,
పెన్షన్లు పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే పెన్షన్లు అని కానీ.
అన్నీ అందుతున్నాయండి.
సంతోషమేనా?
సంతోషం.